హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ప్రతి గ్రామంలోనూ ప్రతి పొలంలోనూ ఇప్పుడు ఒక పెద్ద ప్రక్షాళన జరుగుతోంది. గడిచిన కొద్ది రోజులుగా కొన్ని వేల మంది కూలీలు ఒక వింతైన పనిలో నిమగ్నమై ఉన్నారు. సిరామిక్ రాళ్లను అరగదీస్తూ వాటిపై ఉన్న ముఖ చిత్రాలను చెరిపేస్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? అవి మీ భూమిని కాపాడాల్సినటువంటి సర్వే రాళ్లు. కానీ ఆ రాళ్లపై సర్వే వివరాల కంటే ఒక ముఖ్యమంత్రి గారి ఫోటో చాలా పెద్దగా కనిపించేది. భూమి యజమానిది, కానీ ఆ భూమికి హద్దులు చూపే రాతిపై మాత్రం ఒక రాజకీయ నాయకుడి బొమ్మ ఉండేది. గడిచిన వైసీపీ ప్రభుత్వం హయాంలో భూ పునర్విభజన పేరుతో ఈ భారీ కార్యక్రమం మొదలైంది. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూ రక్ష పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 7 లక్షల సర్వే రాళ్లను తయారు చేయించారు. ఈ రాళ్లపై అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy గారి ఫోటోను గ్రానైట్ మీద చెక్కించారు. సో ఒక్కో రాయిని తయారు చేయడానికి మరియు దానిపై ఫోటో చెక్కడానికి పట్టినటువంటి ఖర్చు ఎంతో తెలుసా? ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు అధికారికంగా వెల్లడించిన గణాంకాల ప్రకారం కేవలం ఆ సర్వే రాళ్లపై ఫోటోల కోసం ప్రభుత్వం అక్షరాల 660 కోట్లు ఖర్చు చేసింది. 660 కోట్లు అంటే అది సామాన్యమైన మొత్తమేమీ కాదు. ఆ డబ్బుతో ఆంధ్రప్రదేశ్లో కనీసం ఒక 2 భారీ మెడికల్ కాలేజీలను నిర్మించవచ్చు, లేదా కొన్ని వేల మంది ఉద్యోగులకు ఉపాధి కల్పించవచ్చు. సో ప్రతి పార్టీ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాలపై వాళ్ళ బొమ్మలు వేసుకుంటారు. ఇప్పుడు ఈ సర్వే రాళ్లపై జగన్ గారి ఫోటోలు ఉండటం మీకు సరే అనిపిస్తే వీడియోని గట్టిగా లైక్ చేయండి, మీ సపోర్ట్ తెలియజేయండి. లేదు అలా బొమ్మలు చెక్కడం కరెక్ట్ కాదు, అది ఏ పార్టీ అయినా సరే అనే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎందుకు అన్నది మాత్రం కామెంట్ చేయండి. చూద్దాం, ఇక్కడే తెలుస్తుంది దీన్ని ప్రజలు అంటే మనం ఎలా చూస్తాము అని. ఓకే, కానీ ఒక వ్యక్తిగత ప్రచారం కోసం ఇంత భారీ మొత్తాన్ని వెచ్చించడం ఇప్పుడు సర్వత్రా కూడా చర్చనీయాంశమైంది. ఇది సరిపోదన్నట్టు భూమి హక్కు పత్రాలు అంటే పట్టాదారు పాస్బుక్లపై కూడా ఫోటోల ముద్రణ కోసం మరో 22 కోట్లు అదనంగా ఖర్చు చేశారు. అంటే మొత్తం కలిపి దాదాపు 700 కోట్ల ప్రజాధనం కేవలం ఫోటోల ముచ్చట కోసం ఖర్చు అయిపోయింది అని ఇప్పుడు ప్రభుత్వం చెప్తోంది. అండ్ ఈ వివాదం ఇక్కడతో ఆగలేదు. ప్రభుత్వం మారిన తర్వాత కొత్తగా అధికారంలోకి వచ్చిన ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ రాళ్లను, ఆ పాస్బుక్లను చూసి విస్తుపోయిందంట. ఏ ప్రభుత్వ డాక్యుమెంట్ పైన అయినా సరే లేదా ప్రభుత్వ ఆస్తులపైన అయినా సరే రాష్ట్ర అధికారిక ముద్ర అంటే రాజముద్ర మాత్రమే ఉండాలి. కానీ గత ప్రభుత్వం ఒక పార్టీ రంగులను, ఒక వ్యక్తి ఫోటోను రాజ్యాంగబద్ధమైన పత్రాలపై ముద్రించింది. ఇది చట్ట విరుద్ధమని, ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయడమేనని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆరోపిస్తోంది. సో అందుకే ఈ ఫోటోలను తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ ఆ ఫోటోలను తొలగించడం ఇప్పుడు మరో పెద్ద భారంగా మారింది.
ఆ గ్రానైట్ రాళ్లపై ఉన్న ముఖాలను చెరిపివేయడానికి ఇప్పుడు శాండ్ పేపర్లను అలాగే మిషన్లను కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. ఒక్కో రాయిపై ఉన్న ఫోటోను చెరపడానికి సుమారుగా 15 నుండి 16 రూపాయల వరకు ఖర్చు అవుతోంది. గతంలో ఫోటో వేయడానికి కోట్లు ఖర్చు చేశారు. ఇప్పుడు దాన్ని తీసేయడానికి కూడా మళ్లీ కోట్లు ఖర్చు చేయాల్సి వస్తోంది. ప్రభుత్వం ఇప్పటికే ఈ ప్రక్షాళన కోసం సుమారు 35 కోట్లను మంజూరు చేసింది. ఇందులో 12 కోట్లకు పైగా కేవలం రాళ్లపై ఉన్న ఫోటోలను రుద్ది తీసేయడానికి మాత్రమే. ఇక మిగిలిన డబ్బు కొత్త పాస్బుక్ల ముద్రణ కోసం కేటాయించారు. అంటే అప్పట్లో అనవసరంగా పెట్టిన ఆ ఖర్చు, ఇప్పుడు తీసేయడానికి పెడుతున్న ఈ ఖర్చు అంతా వెరసి ప్రజల జేబులో నుంచి వెళ్తున్న పన్నుల సొమ్ము మాత్రమే. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం పట్టాదారు పాస్బుక్లను పంపిణీ చేస్తోంది. ఈ కొత్త పాస్బుక్ల మీద ఎవరి ఫోటోలు కూడా ఉండవు. కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజముద్ర మాత్రమే ఉంటుంది. సో ఎవరి భూమి మీద వారికి పూర్తి హక్కులు కల్పిస్తూ రాజకీయాలకు అతీతంగా ఈ పత్రాలను రూపొందించారు. కేవలం ఒక స్కాన్ చేస్తే చాలు, భూమి వివరాలు, సరిహద్దులు వచ్చేలా QR code టెక్నాలజీని కూడా జోడించారు. ఇప్పటికే సుమారు 22 లక్షల మంది రైతులకు ఈ కొత్త పాస్బుక్లను అందజేయడం మొదలైంది. సో ఆ పాత పాస్బుక్ల స్థానంలో రాజముద్ర ఉన్న అధికారిక పత్రాలను ప్రభుత్వం ఉచితంగా అందిస్తోంది. ఇది రైతుల ఆత్మగౌరవానికి సంబంధించిన విషయమని, ఏ రాజకీయ నాయకుడి బొమ్మ రైతుల భూమి కాగితాలపై ఉండకూడదని ముఖ్యమంత్రి గారు స్పష్టం చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఇంకొకటి ఉంది. రాజకీయ నాయకులు తమ ఉనికిని చాటుకోవడానికి, అలాగే ప్రజల మదిలో ముద్ర వేసుకోవడానికి ప్రభుత్వ పథకాలను ప్రచార సాధనాలుగా వాడుకుంటూ ఉంటారు. గడిచిన 5 ఏళ్లలో కేవలం భూముల విషయంలోనే కాదు, ప్రతి చోట ఇదే ధోరణి కనిపించింది. స్కూల్ కిట్ల నుంచి సర్వే రాళ్ల వరకు, రేషన్ కార్డుల నుంచి ప్రభుత్వ భవనాల వరకు అన్నిటికీ కూడా ఒకటే ముద్ర. దీన్ని విశ్లేషకులు పోటోమేనియా అని అభివర్ణిస్తూ ఉంటారు. సో రాజ్యాంగబద్ధంగా ఒక పథకం ప్రజలకు అందేటప్పుడు అది ప్రభుత్వ బాధ్యతగా ఉండాలి. ఒక వ్యక్తి ఇచ్చే దానంగా ప్రచారం చేసుకోకూడదు. ఈ 660 కోట్ల వివాదం మనకు ఒక పాఠం నేర్పుతోంది. ప్రజాస్వామ్యంలో అధికారం శాశ్వతం కాదు, కానీ ప్రభుత్వ పత్రాలు, రికార్డులు శాశ్వతం. ఒక నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు తన ఫోటోలను ప్రభుత్వ ఆస్తులపై ముద్రించుకుంటే ఆ తర్వాత వచ్చేవారు వాటిని మార్చడానికి మళ్లీ ప్రజాధనాన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. సో ఈ క్రమంలో నష్టపోయేది కేవలం సామాన్య ప్రజలు మాత్రమే. ఇప్పుడు మనం చూస్తున్న ఈ 700 కోట్ల దుర్వినియోగం వెనుక ఉన్న అసలు నిజం ఇదే. సో ప్రస్తుత ప్రభుత్వం ఈ తప్పులను సరిదిద్దే పనిలో ఉంది. అయితే ఇక్కడ మరో విమర్శ కూడా వినిపిస్తోంది. పాత వాటిని మార్చడానికి కూడా మళ్లీ కోట్ల రూపాయలు ఖర్చు చేయడం ఎందుకు అని కొందరు ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం వాదన మరోలా ఉంది. ప్రభుత్వ రికార్డుల్లో ఒక రాజకీయ నాయకుడి ఫోటో ఉండటం వల్ల అవి భవిష్యత్తులో వివాదాలకు కారణమవుతాయని, చట్టబద్ధత ప్రశ్నార్థకంగా మారుతుందని వాళ్ళు వాదిస్తూ ఉన్నారు. అందుకే ఎంత ఖర్చైనా సరే ఒక వ్యవస్థను ప్రక్షాళన చేయడమే తమ లక్ష్యమని చెప్తున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఈ ఫోటో రాజకీయాలు ఒక పెద్ద చర్చకు దారితీశాయి. మీ భూమి మీద హక్కు కేవలం మీకు మాత్రమే ఉండాలి. అది ఏ నాయకుడి వల్ల కలిగింది కాదు. అది మీ కష్టం, మీ వారసత్వం. భూమి రికార్డుల మీద మీ పేరు ఉండాలి తప్ప వేరే ఎవరి బొమ్మ కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉండదు.
సో ఈ నిజాన్ని ప్రజలు ఎంత త్వరగా గుర్తిస్తే రాజకీయ నాయకులు తమ ప్రచారం కోసం ప్రజాధనాన్ని వృధా చేయడం అంత త్వరగా ఆగుతుంది. చివరిగా ఒక మాట, ప్రభుత్వం అంటే ఒక నాయకుడు కాదు, అది ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థ ఇచ్చే పత్రం పైన ఉండాల్సింది దేశ గౌరవాన్ని చాటే రాజముద్ర మాత్రమే. మరి ఇప్పటికైనా ఈ ఫోటో రాజకీయాలు ఆగిపోతాయా, లేదా భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వాలు కూడా ఇదే బాటలో నడుస్తాయా? కేవలం ప్రచారం కోసం 700 కోట్లు ఖర్చు చేయడంపై మీ అభిప్రాయం ఏంటి? మీ ఆలోచనను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.